అమెరికా ఉపాధ్యక్ష పదవికి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా పోటీ పడుతున్న JD Vance భార్య ఉషా చిలుకూరి మూలాలు ఎక్కడనే ఇప్పుడు చర్చ అంతా. తెలుగు కుటుంబానికి చెందిన ఉషా చిలుకూరి తల్లిదండ్రులు కొన్ని దశాబ్దాల క్రితమే అమెరికాకు వెళ్లి స్థిరపడిపోగా వారి బంధువులు ఎవరైనా ఇక్కడ ఉన్నారా అనే అంశంపై అందరి ఆసక్తి నెలకొంది. అలా ఉషా చిలుకూరి బంధువులు విశాఖపట్నంలో ఉన్నట్లు తేలింది. ఉషా చిలుకూరి విశాఖలో నివసించే ప్రొఫెసర్ శాంతమ్మకు వరుసకు మనవరాలవుతారు. శాంతమ్మ భర్త సుబ్రహ్మణ్య శాస్త్రి, ఉషా చిలుకూరి తాతగారైన రామశాస్త్రి స్వయంగా సోదరులు కావడంతో శాంతమ్మ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఉషా చిలుకూరి కుటుంబంతో తమకున్న అనుబంధాన్ని శాంతమ్మ ABP దేశంతో పంచుకున్నారు.
ఇప్పుడు మీకు ఎలా కనిపిస్తుంది ఇప్పుడు చిలుకూరి ఫ్యామిలీ?
ఎలా అనిపి ఎలా అనిపిస్తుందండి, మన వాళ్ళ అమ్మాయి ఇంత ఎత్తు ఎదిగింది అని చెప్పి అంటే చాలా సంతోషం అనిపించింది అంతే. ఓ మాట చూద్దాం, ఓ మాట మాట్లాడదాం అలాంటివి అనిపిస్తాయి. కానీ వీలు పడటం కొంచెం కష్టం కాబట్టి ఎప్పుడన్నా వీలు పడితే వారు ఇండియాకు వస్తే మనం కలవటం ఉంటుంది. నేను వెళ్ళలేను కదా.
మిగతా కుటుంబ సభ్యులు ఎవరైనా వైజాగ్లో ఉన్నారా వాళ్ళకి సంబంధం?
దగ్గర బంధువు ఒక ఆయన వైజాగ్లో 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 కాదు కానీ పూనాలో ఉన్నారు. వారి దగ్గర బంధువు పూనాలో ఒకళ్ళు ఉన్నారు.
అచ్చా అచ్చా. మీ పేరేటమ్మా? మీరు ఏ మీరు ఆ, మీది
నాది నా పేరు శాం chilukuri santhamma. నా వయసు తొంభై ఆరు ఏళ్ళు. నాలుగేళ్ళు దగ్గరగా ఉన్నాను సెంచు సెంచరీ. అసలు అమెరికాలో ఉన్నారు.
ఆ, ఒక వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు అమెరికా వెళ్ళి?
మరి చెప్పలేనండి, ఇరవై ఏళ్ళ క్రితం వెళ్ళారేమో, లేకపోతే పదిహేను ఏళ్ళ క్రితం వెళ్ళారేమో.
ఆ.
వాళ్ళు పిల్లలందరూ మా మా వారి అన్నగారి పిల్లలందరూ కూడా అమెరికాలోనే ఉన్నారు. ఇప్పుడు ఒక పదేళ్ల నుంచి అమెరికాలోనే ఉన్నారు.
వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ ఇండియాలో ఉన్నప్పుడు ఏం చేసేవారమ్మా?
అందరూ పెద్ద పెద్ద చదువులు చేసి చెప్పి చేసి పనులు చేసేవారు. ప్రొఫెసర్లు గాను అది ఎగ్జాక్ట్గా తెలియకపోవచ్చు, బట్ బాగా పెద్ద చదువులు చదివి మంచి స్థితిలోనే ఉన్నారు. ఎందుకంటే మా వారి అన్నగారు మా వారి అన్నగారు ఆయన ఐఐటి ప్రొఫెసర్గా ఉన్నారు,
ఉమ్. ఉమ్.
మద్రాసు ఐఐటి ప్రొఫెసర్. తర్వాత బ్రదర్స్ అందరూ కూడా చాలా అంతస్తులో చదివిన వాళ్ళే, అందరూ డాక్టరేట్ ఉన్న వాళ్ళే, అందరూ ప్రొఫెసర్సే. చివరి అబ్బాయి మటుకు ఏదో వేరే జాబ్లోకి వెళ్ళాడు.
మీరు ఎప్పుడైనా ఫోన్లో కానీ ఏమైనా పెళ్ళిళ్ళు కానీ వాళ్ళు ఇక్కడికి వాళ్ళ తల్లిదండ్రులు కానీ వారు కానీ వచ్చేది ఎప్పుడైనా వచ్చారమ్మా?
ఆవిడ తండ్రి నాకు తెలుసు, నేను చూశాను చెన్నైలో. ఆ విధంగా కలిసినప్పుడు మేము మాట్లాడుకున్నాం అంతే. ఈ ఈవిడ విషయము, ఈవిడ చదువు విషయము అలాంటివేమీ మాకు సంబంధం రాలేదు. కానీ ఆవిడ ఆయన కూతురు అని తెలిసింది.
అంటే వారికి సంబంధం మీకు
మా మా ఆవిడ ఎప్పుడూ ఇక్కడ దేశంలో లేదు కదా, మేము ఎప్పుడూ అక్కడ లేము కదా, కాబట్టి వారి విషయాలు నాకు విషయం తక్కువగా నేను తెలుసుకున్నాను. నేను ఎవరిని గురించి ఏమీ అడగలేదు. ఇప్పుడు కొంచెం తెలిసింది కాబట్టి ఎన్ని విషయాలు తెలుసుకుందామని కోరికగా ఉంది. అది చెన్నై ద్వారా కానీ ఇంకోళ్ళ ద్వారా కానీ తెలుసుకోవటానికి అవకాశం ఉంది.
ఎన్ని సంవత్సరాలు అయింది? వాళ్ళ తల్లిదండ్రుల గ్రామం ఎక్కడ, ఏ ఊర్లో ఉండేవారు?
వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు అంటే వాళ్ళ పెద్దలందరికీ చెప్తాను, వారందరూ కూడా తణుకు గ్రామంలో ఉండే, తణుకు నుంచి వచ్చిన వారు. తణుకులో వడ్డూరు, వానపాముల అనే పల్లెటూళ్ళ నుంచి వచ్చారు వాళ్ళు. ఆర్ష సాంప్రదాయం బాగా సంస్కృతం చదువుకున్న వారు, బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చారు.
అక్కడ చదివించుకొని ఎంత దీనిగా చేశారు?
ఆవిడ చదువు కానీ, ఆవిడ ఉండటం కానీ, ఆవిడ తల్లిదండ్రులతో వారు వారు సంబంధం కానీ ఎక్కువగా మీకు కావాలి అంటే నేను ఒక అడ్రస్ ఇస్తాను, ఫోన్ నంబర్ ఇస్తాను.
అవతల పక్క.
ఆవిడ అక్కగారు, తండ్రి అక్కగారు ఉన్నారు. ఆవిడ డాక్టరు, చెన్నైలో డాక్టర్ శారద. ఈ ఉషకి మేనత్త అవుతారు. ఆవిడ నంబర్ ఇస్తాను, మీరు ఆవిడ దగ్గర నుంచి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఎందుకంటే మాకు డైరెక్ట్గా ఆవిడ చదువు కానీ, ఆవిడ తల్లిదండ్రులతో
చెప్పండి అమ్మా. ఇది
ఆవిడ తల్లిదండ్రులు చదువు విషయం అవన్నీ మాకు నాకు ఎక్కువగా తెలీదు. ఆవిడ మేనత్త మద్రాస్లో డాక్టర్గా ఉన్నారు. ఆవిడ అడ్రస్ ఇస్తాను, ఆవిడని కనుక్కుంటే అన్ని విషయాలు చెప్తారు. ఆవిడ ఆ ఉష గారి పెళ్ళికి వెళ్ళారు కాబట్టి వాళ్ళకి దగ్గర సంబంధం ఉంది. వారిని కనుక్కుంటే మీకు నిజంగా అన్ని విషయాలు తెలుస్తాయి. దానికన్నా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఆవిడ హిందువు కాబట్టి హిందువుల విషయం మర్చిపోకుండా హిందుత్వాన్ని ఎక్కువగా ప్రచారం చేయటానికి వీలుగా చూసుకుంటూ, హిందువుల్లో ఏదన్నా మార్పు అంటే లా పాయింట్స్ అలాంటివి ఏమన్నా తీసుకురావాలంటే ఆవిడ ద్వారా కొంచెం సహాయం చేసినా, ఏదన్నా గవర్నమెంట్ విషయంలో, ఇంటర్ గవర్నమెంట్ విషయంలో ఏదన్నా హెల్ప్ కావాలన్నా వా వారు సహాయానికి వస్తే మన హిందువులు చాలా చాలా లాభం పొందుతారని నా ఉద్దేశం.